ధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకు అనిమాయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సెప్టెంబర్ మాసంలో ఆ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి మరియు ఏ విషయాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ విషయాల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ నెలలో అసలు గ్రహాలు ఏవే మారుతున్నాయి చూసుకున్నట్లయితే రవి పదిహేడో తేదీ సింహరాశి నుంచి కన్యా రాశిలోకి వస్తాడు పదహారవ తేదీ ఏమో బుధుడు మారుతాడు పదిహేను ఆల్మోస్ట్ పదిహేను మధ్యాహ్నం మారిపోతాడు బుధుడు అదేవిధంగా శుక్రుడు కర్కాటకంలో ఉన్న శుక్రుడు సింహరాశిలోకి కేతుతో కలిసి ఉంటున్నాడు సెప్టెంబర్ మాసంలో పద్నాలుగో తేదీ ఇన్ని రోజులు కన్యా రాశిలో ఉండే కుజుడు తులలోకి మరియు అదేవిధంగా కుంభరాశిలో రాహు మనకి మేనరాశులు వక్రించిన శని మిథునంలో గురువు ఉన్నాడు ఇక ఒకటో తేదీ నుంచి మొత్తం నెల రోజుల పాటు మన చంద్రుడు పన్నెండు రాశులు సంచరిస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తిరిగిన రాశి గురించి తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారు ఈ యొక్క నెలలో మొట్టమొదటిగా మీ యొక్క లగ్నాధిపతి శుక్రుడు మూడో స్థానంలో ఉంటున్నాడు పదిహేనో పద్నాలుగో పదిహేనో తేదీల నుంచి ఆల్మోస్ట్ పదిహేనో తేదీ నుంచి మీకు కంప్లీట్గా శుక్రుడు వెళ్ళి కేతులతో కలుస్తాడు కాబట్టి పద్నాలుగో తేదీ వరకు కాస్త షార్ట్ జర్నీస్ ప్రయాణాలు ఇంట్లో తక్కువగా ఉండడం బయట ఎక్కువ తిరగడం జరుగుతూ ఉంటుంది కాకపోతే పద పద్నాలుగో తేదీ తర్వాత మాత్రం ఒక ఇరవై ఐదు రోజుల పాటు మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకునే విషయంలోని వాహనము గృహము వస్తువులు నగలు ఏదైనా కోర్సు చేసేటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఒకటికి నాలుగు సార్లు మీకు అది సెట్ అవుతుందా లేదా దాని మీద అనవసరంగా మనం కనెక్ట్ అయ్యి టచ్ అవు అంటే ఇబ్బంది పడతామా అనే విషయాన్ని ఒక క్లారిటీ పెంచుకోవాలి ఇక మీకు ఈ యొక్క బుధుడు సింహరాశిలో ఉన్నాడు ధనాధిపతి నాలుగో అధిపతితో ఉన్నాడు భూ మూలంగా గృహం మూలంగా బంగారు ఆభరణ సంబంధంగా కూడా కొంతవరకు పద్నాలుగో తేదీ వరకు మంచి అనుకూలత ఉంది పద్నాలుగు తర్వాత కూడా బుధాదిత్య యోగంలో రవి బుద్ధులు కలిసి సింహరాశిలో ఉంటారు ఇది ముఖ్యంగా మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి క్రియేటివ్ రంగాల్లో ఉండేటువంటి వారికి చక్కటి యోగాన్ని ఇస్తుంది అయితే మీరు ఏదైనా ఇల్లు ప్రారంభించాలనుకుంటే పద్నాలుగు లోపలే ప్రారంభించండి పద్నాలుగో తేదీ దాటింది అంటే మీకు ఏమవుతుందంటే అది కాస్త ఈ శుక్రకేతువుల కలయిక గృహస్థానంలో ఉన్నందుకు అది మంచిది కాదు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ శుక్రుడు ఎప్పుడైతే కేతుతో కలుస్తున్నాడో మనం ఈ విషయం చెప్తున్నాం దీంతో పాటు కొంచెం ఏదైనా హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు కొంచెం వాహనం సరిగ్గా ఉందో లేదో చూసుకోకుండా లాంగ్ జర్నీస్ ఇటువంటివి మాత్రం చేయకండి దయచేసి ఏదైనా ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా లిటిగేషన్ ప్రాపర్టీస్ కొనుక్కొని ఇలాంటివి జరుగుతూ ఉంటాయి సప్తమంలో చంద్రుడు నీచబడి ఉన్నందుకు ఒకటో తేదీ ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో ఒకటో తేదీ ఎటువంటి లావాదేవీలు వివాహ సంబంధించిన విషయాలు మాట్లాడకండి ఇక మీకు గ్రహణం దశమ స్థానంలో పడుతుంది కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయంలో మీకు గ్రహణం చక్కగా సపోర్ట్ చేస్తుంది నో టు వరీ గుర్తుపెట్టుకోండి ఇక సంతాన అభివృద్ధి కోసం సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి రాజకీయంగా చాలా బాగుంటుంది హెల్త్ కూడా చాలా మటుకు బాగుపడుతుంది రుణ సమస్యలు తీరుతాయి ఇక మీరు చేయవలసిన దేవతారాధన విష్ణు ఆరాధన మరియు నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి ముఖ్యంగా మీకు పద్నాలుగో తేదీ నుంచి ఎప్పుడైతే కుజుడు ఆరో స్థానంలోకి వెళ్తాడు పోటీ పరీక్షల్లో కాంపిటీషన్ శత్రువుపై జయం అనేటువంటిది కూడా కలుగుతుంది చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎన్నో పరిహారాలు చేస్తున్నాము కానీ మాకు రావాల్సినంత ఫలితం రావట్లేదు అని బాధపడుతూ నాకు చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు దానికి ఒక క్లారిటీ ఇస్తాను ఈరోజు నేను మీకు జాతచక్రంలో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంబంధాలు మనం పూర్వజన్లు చేసుకున్నటువంటి కర్మ అనుభవం ఎలా అనుభవిస్తామో అది మంచి కర్మ కావచ్చు బ్యాడ్ కర్మ కావచ్చు అవి స్పష్టంగా చూపిస్తాయి దానికి పరిహారం కూడా చేసుకుంటూ ఉంటే దాని యొక్క ప్రభావం నూటికి నూరు శాతం తగ్గుతుంది అయితే ఈ పరిహారం అనగానే ఎంతనే మనం ఏదో వేలు లక్షలు ఖర్చు పెడితేనే పరిహారం అనుకుంటే అది మూఢత్వం అవుతుంది భక్తి శ్రద్ధ భావన మీరు భగవంతుడి మీద పూర్తిగా ఉంచి గనక మీరు చేసినట్లయితే అంటే ఉదాహరణకి లగ్నం పాడైంది జీవుడు ఎదగలేకపోతున్నాడు అప్పుడు ఆ జీవుడు లగ్నాధిపతి ఎక్కడున్నాడు ఏమిటనే దాని మీద ఏ గ్రహాలు చేతి గ్రహాలు చేతి పీడింపబడుతుందో చూసుకుని ఆ గ్రహాలకు సంబంధించి ఇచ్చుకుంటూ ఆ లగ్నాధిపతి ఎవరో ఆ దేవతా స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో మీరు గనక నిమగ్నమై ఇక్కడ ఏమవుతుందంటే పూజ చేసేటప్పుడు ఏదో యాంత్రికంగా చేస్తున్నాను కానీ కంప్లీట్గా నా యొక్క తల్లి అనే భావనతో చేయట్లేదు నా బిడ్డ అనే భావనతో ఎలా అయితే తల్లి చూడండి నా పిల్లవాడు నా కూతురు నా తల్లి నా కొడుకు అనే ఒక అటాచ్మెంట్ ఉండదు రిలేషన్ ఆ రిలేషన్ ఫస్ట్ ఉండట్లేదు అది ఎప్పుడైతే మనకు వస్తుందో ఆటోమేటిక్గా అక్కడ జరుగుతుందండి పని అది లేకపోవడం వల్ల కనెక్టివిటీ లేకపోవడం వల్ల మనం ఎన్ని పూజలు చేస్తున్నా సరే దాని ఫలితాలు అంతంత మాత్రంగానే వస్తున్నాయి కాబట్టి మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఏమిటంటే ఒక భగవంతుణ్ణి ఒక ఏటీఎం మిషన్ లాగా ఏటీఎం కార్డ్ లాగా చూడడం మానేసి ఒక సాధన మార్గంలో ఉండాలి నేను ఒక సాధన చేస్తున్నాను రోజు అనుష్ఠానం చేయడం రోజు నిత్య దేవతారాధన ఒక మనిషి లాగా ఒక మదర్ లాగా చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ రెండు విషయాలు జరుగుతుంటాయి వాళ్ళ జీవితాల్లో ఒకటి వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు తీరుతూ ఉన్నాయనుకోండి ఏదైనా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక పూజ లేకపోతే చేయించుకుని అక్కడ వాళ్ళకి తీరలేదు కూడా వదిలేస్తుంటారు నేనేం చెప్తానంటే నువ్వు సొంత తల్లిని నీ కష్టాలు వచ్చినప్పుడు వదిలేస్తావా సొంత తల్లిని వదలం కదా అలాగే సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మనం ఇంకా ఏం చేస్తాము కష్టాలు వచ్చినప్పుడు వదలము ఇంకొంతమంది నాలుగు డబ్బులు రాగానే దేవుడిని మర్చిపోతారు మన సొంత తల్లిని ఇంకో నాలుగు డబ్బులు వస్తే ఇంకా అమ్మని ఇంకా కార్లో దిపుతాను ఇంట్లో మంచి బెడ్రూమ్ కట్టిస్తాను మా అమ్మ అమ్మకి పెద్ద పూజ గది కట్టిస్తాను అనుకుని ఉంటాం అలా ఏంటంటే ఫస్ట్ వి ఫీల్ మదర్ తల్లి నా తల్లి నా కొడుకు అనే ఫీల్తో మీరు భగవంతుని పూజించండి అప్పుడు మీరు ఎటువంటి పరిహారం చేసినా సక్సెస్ అవుతుంది అయితే ఈ పరిహారం చేసుకునే విషయంలో పాయింట్ పట్టుకోగలగాలి కరెక్ట్ గా ఎలా అయితే మెడికల్ రంగాల్లో మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది దానికి సంబంధించినటువంటి ఆ మెడిసిన్ వాడతాం అది ఇంజక్షన్ కావచ్చు ట్యాబ్లెట్ కావచ్చు చిన్న సర్జరీ కావచ్చు అలా పాయింట్ పట్టుకోగలగాలి ఇక మీకు ధనం రావట్లేదు ధనాధిపతి ఎవరు అసలు మీ లగ్నం ఏమిటి మీ ధనాధిపతి ఎవరు ఎందుకు రావట్లేదు అనేది పట్టుకోగలగాలి మూడవ అధిపతి థర్డ్ లార్డ్ అయినప్పుడు మూడో స్థానాధిపతి ఎవరు అంటే రిలేషన్స్ ఎందుకు సరిగా ఉండట్లేదు మీ అన్నదమ్ములతో కావచ్చు అక్కచెల్లతో కావచ్చు ఎక్కడ ప్రాబ్లమ్ వస్తుంది ఆ పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ ఏమిటనే దాన్ని పట్టుకోగలగాలి దాన్ని గా చేసుకుంటూ దాని మీద మీ యొక్క ఆలోచన విధానం కానివ్వండి మీ యొక్క తత్వం కానివ్వండి మారగలగాలి గుర్తుపెట్టుకోండి అలాగే ఏ డైరెక్షన్ ఉండే అన్ని డైరెక్షన్స్ మంచివేనండి వాస్తులు ఎక్కడ కూడా ఈ డైరెక్షన్ మంచిది కాదని చెప్పలేను ఆల్ డైరెక్షన్స్ ఇస్ గుడ్ కాకపోతే అందులో మీకు ఏది బాగా కలిసి వస్తుంది ఏ ఫేసింగ్ మీకు బాగా కలిసి వస్తుంది ఎప్పుడు గృహం కట్టుకుంటే మంచిది ఇవి తెలుసుకోగలగాలి అంతేగాని ఆ గృహంలోకి వెళ్ళి నాకు ఇబ్బంది అయిందండి ఈ గృహంలోకి బాగుందండి కాదు అది మీకు ఎందుకు ఇబ్బంది అయింది ఇది ఎందుకు మీకు బాగుంది అలాగే సంతానం విషయం కావచ్చు వివాహం విషయం కావచ్చు రుణరోగ శత్రుత్వాలు ఎందుకు ఏర్పడుతున్నాయి కావచ్చు వివాహం ఎందుకు డిస్టర్బ్ అవుతుంది అనేది కావచ్చు విదేశాలకు వెళ్ళి ఎందుకు ఇబ్బంది పడుతున్నాను బికాజ్ ఆఫ్ విదేశీ యోగాలుంటే కొంతమంది బలవంతంగా వెళ్ళిపోతారు అక్కడ మీకు యోగం లేనప్పుడు ఎలా అంటే ఒక బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి ఆ గ్రూప్ ఉన్న అని మీరు కనుక బ్లడ్ తగ్గినప్పుడు ఎక్కించుకుంటే దాని యొక్క ప్రభావం మీకు జీవితాన్ని ఇస్తుంది కానీ మీరు వ్యతిరేకమైనటువంటి బ్లడ్ గ్రూప్ ఎక్కించుకున్నారు అప్పుడు ఏమవుతుంది ప్రాణానికి అలా అయితే ఇబ్బందో మీరు ఎక్కడుంటే మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుందో మీకు దశ చక్కగా మారుతుందో అటు వెళ్ళాలి అది మీరు అర్థం చేసుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో అంతేగాని జ్యోతిష్ శాస్త్రం జాతకం చూసే శని బీడించేస్తున్నాడు శని తినేస్తున్నాడు కాలసర్ప యోగంలో సర్పాలు పటేస్తున్నాయి ఇవి కాదండి జ్యోతిష్ శాస్త్రం అంటే మీకు దిశానిర్దేశాన్ని చూపించేది అందులో ఈ గోచార ఫలితాలు ఏమిటి అంటే ఇప్పుడు కాలం ఇలా ఉంది గ్రహస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి నేను ఎలాగా ఉండాలి నా లైఫ్ లో అనే విషయాన్ని తెలిపేది గోచారం కాబట్టి భక్తి శ్రద్ధ భావనతో అమ్మవారిని పట్టుకోండి ప్రతి దాంట్లోనే అమ్మవారు ఉంది అనేటువంటి ఫీల్తో మీ యొక్క జీవితాన్ని గడపండి ఒక సాధనలా గడపండి మీకు అప్పుడు ఒక మొట్టమొదటిగా ఏంటంటే ఒక క్లారిటీతో బ్రతుకుతారు క్లారిటీతో పూజ చేయండి క్లారిటీతో ఉండండి క్లారిటీతో మీ యొక్క జీవితాన్ని సాగించండి అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది శ్రీమాత్రేనం